ఇది ఒక డిఫరెంట్ లీజర్ చైర్ అండి. ఈ లీజర్ చైర్ ఏంటంటే మీరు జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి వదిలేస్తే బ్యాక్ వెళ్ళిపోద్ది కంప్లీట్గా.
ఓకే. ఓ.
మళ్ళీ మీరు ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకుంటూ ఆపాలంటే ఇక్కడికి వచ్చేసి ఆపేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ.
హుహు.
అండ్ కంప్లీట్గా 360 degree rotation
ఓకే. Okay.
and complete genuine leather. మళ్ళీ ఇది కేవలం మీకు 36,000 పడుతుంది ఫైనల్ ప్రైస్.
ఆ! ఓకే. ఇది అండ్ మూవ్ చేయడం కూడా సింపుల్‌గానే ఉన్నట్లుంది.
జస్ట్ ముందుకనేసి వదిలేసేయండి కంప్లీట్గా, కొంచెమే జస్ట్ అంతే వదిలేసేయండి, అయిపోద్ది.
వదిలేయడమే. ఓకే. కొంచెమే కావాలనుకుంటే కొంచెం. ఓకే. ఫుల్‌గా అంటే నార్మల్.
3-4 స్టెప్స్ ఉంటాయి అన్నిటికీ.
మూమెంట్ కూడా బానే ఉంది. అన్నీ ప్యూర్ లెదర్ అండి. లెదర్ ఇష్టపడే వాళ్ళకి చక్కగా ఇక్కడికొచ్చేసి మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
మీరు ఇప్పుడు లెదర్ అన్నారు, అందుకే మీకు కొంతమంది ఫ్యాబ్రిక్ కూడా ఇష్టపడతారు కాబట్టి ఫ్యాబ్రిక్ ఇదేంటంటే కంప్లీట్గా కిందంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి.
ఓకే.
ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
మీరు కూర్చోండి, దాని మీద కాళ్ళు పెట్టండి, మీకు అర్థమవుతుంది దాని డిఫరెన్స్ తెలియాలంటే.
హ్మ్. ఓకే. ఓకే.
దాని మీద కాళ్ళు పెట్టండి, మీరు ఊగితే ఆటోమేటిక్గా మీ స్టూల్ కూడా ఊగుతుంది.
యాహ్! యాహ్!
అది
బావుంది.
చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఉయ్యాల ఇష్టపడే వాళ్ళకి కూడా చక్కగా ఉయ్యాలతో సంబంధం లేకుండా ఇది బావుందండి. చక్కగా రిలాక్స్‌గా టీవీ చూడొచ్చు ఎంజాయ్ చేసుకుంటూ ఊగుతూ.
అంటే జనరల్గా స్టూల్ కూడా కదలదు కదా, ఇది ఏంటంటే స్టూల్ దగ్గర కదలటం వల్ల మీకు ఆ కంఫర్ట్ వేరేగా ఉంటుంది.
హ్మ్. అవును. ఆ రిలాక్సేషన్ అన్నది మంచిగా బావుందనమాట.
ఎస్,
యాహ్! బావుందండి. ఉయ్యాల ఇష్టపడే వాళ్ళు చక్కగా ఇది కొనుక్కొని చక్కగా ఊగుకుంటూ చూడొచ్చు.
అది కూడా మొత్తం కిందంతా 304 గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ అండి మొత్తం.
ఓకే. మొత్తం స్టెయిన్‌లెస్ స్టీలే.
అందుకే ప్రీమియం ఉంటుంది.
కూర్చున్న చైర్ కూడా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే నాకే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఉయ్యాలన్నది చిన్నప్పటి నుంచి మనందరికీ చాలా ఇష్టం అనమాట. ఏజ్‌తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళం కూడా ఉయ్యాల ఊగటం అలాంటివి బాగా ఎంజాయ్ చేస్తాం. సో, ఇప్పుడు నేను కూర్చున్న చైర్ కూడా నాకు అలాంటి ఫీలింగే వచ్చిందన్నమాట. కాబట్టి మీరు చూడొచ్చు, చక్కగా కాలు దాని మీద పెట్టేసుకొని ఇలా రిలాక్స్ అవ్వుకుంటూ ఎంత రిలాక్స్‌గా ఉందంటే అంత రిలాక్స్‌గా ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఉయ్యాల ఊగుతున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఉయ్యాలతో సంబంధం లేకుండా చైర్ కొనుక్కొని అలా టీవీ ముందు వేసుకొని అలా రిలాక్స్ అవ్వకుంటూ చూడొచ్చు. సో, మీరు చూడొచ్చు, నేను యాక్చువల్‌గా ఊగుతున్నాను. ఓన్లీ బాడీ కాదు, కాలు కూడా మనం పెట్టుకున్న కాలు కూడా నేను పెట్టాను కదా, అది కూడా ఊగుతుంది. మీరు చూడొచ్చు, నేను ఇక్కడ ఊగుతున్నాను కానీ అది కూడా ఊగుతూ మంచి రిలాక్స్ ఫీలింగ్ అయితే నాకు బాగా వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇందులోంచి లేకపోతే కావట్లేదు.